ఒక ఆయన గుడి కట్టిండంట, గుడికి మంది రావట్లేదు. ఏంది ఇదంతా? ఒక ఆయన హాస్పిటల్ కట్టిండు. గురువుగారు 5 కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టినా మంది ఎవరు రారు. ఏంది ఇది? అంటే అందరికి రోగాలు రావాలే, అందరికి కాలు చేతులు ఇరిగిపోవాలే, అన్నదమ్ములు కొట్టుకొని నెత్తులు పలగొట్టుకుంటే నీ దవాఖానకు రావాలి, పేషెంట్లు జగ్గి రావాలన్నట్ల. సమాజం సంకనాగాలి, నీ దవాఖాన నిండాలి, నీకు పైసలు రావాలని. ఏందది? అడగవలసిన పద్ధతేనా? ఒక లాయర్ వస్తాడు, క్లయింట్స్ రావట్లేదు ఈ మధ్యలో, ప్రాక్టీస్ జరగట్లేదు, పర్సు నిండట్లేదు అంటాడు. క్లయింట్స్ ఎవరు వస్తారు అతనితోనికి?
ఇలా
ఆల్మోన్ల పంచాయతీలు, విడాకుల గొడవలు, అన్నదమ్ముల కొట్లాటలు, ఎవరినన్నా చంపిన జగడాలు గివే రావాలి.
అవును.
ఈయన ఏం అడుగుతున్నట్లు?
వాళ్ళందరూ రావాలని కావాలి.
సమాజంలో కొట్టుక సస్తే.